తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసుకుని దొంగలు రెచ్చిపోయారు. ఇంట్లోని నగదు, బంగారు ఆభరణాలను అపహరించారు. పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలోనే ఉన్న ఈ దొంగతనాలు జరగటం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. తాళం వేసిన ఐదు ఇండ్లను టార్గెట్ చేసిన దొంగలు తాళాలు పగులగొట్టి నగదు, బంగారం ఆభరణాలను ఎత్తుకెళ్లారు. దొంగతనం జరిగిన విషయాన్ని స్థానికులు ఉదయం గమనించి బాధితులకు తెలియజేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న తొగుట పోలీసులు క్లూస్ టీం ద్వారా ఆధారాలను స్వీకరించారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కాగా పోలీస్ స్టేషన్ ఉన్న గ్రామంలోనే దొంగతనాలు జరగటం మండల వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.
మా ఇంట్లో దొంగలు పడ్డారు. మా తొగుట మా ఊరు. నేను మా బామ్మర్ది పెళ్లికి ఇరుకొడుకు అయినా వచ్చేసరికి పక్కింటి వాళ్ళు ఫోన్ చేసిరు, దొంగలు పడ్డారని ఫోన్ చేస్తే నా ఇరవై ఒక లక్ష ఇరవై వేలు పైసలు, నాలుగు తులాల బంగారం, కమ్మలు, బుట్టాలు, వెండి పోయినాయి.